నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణ ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ ఉన్న చెట్లు అనుమతి లేకుండా నరికివేసిన ఘటనపై ప్రజల్లో తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. కొన్ని సంవత్సరాలుగా ఆసుపత్రికి వచ్చే ప్రజలకు నీడనిచ్చిన ఈ చెట్లను సంబంధిత శాఖ అధికారుల అనుమతి లేకుండా, ఎటువంటి అనుమతులు తీసుకోకుండా, ఎవరి పర్యవేక్షణ లేకుండా కొందరు చెట్లను నరికివేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి సంవత్సరం మొక్కలు నాటే కార్యక్రమానికి కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంటే ఈ చర్యకు పాల్పడి ఆసుపత్రి సిబ్బంది, సంబంధిత అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. చెట్టు నరకడానికి ఓ చట్టమే అమల్లో ఉన్నప్పటికీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని ప్రజలు విమర్శిస్తున్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్ఎంఓలు ఇచ్చిన వివరణ పొంతన లేదు. అందుకే ప్రజలు ఉన్నతాధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకుని చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నేను జునేద్ అహ్మద్ ఖలీల్, ఆమ్ ఆద్మీ పార్టీ బోధన్ కన్వీనర్. ఈరోజు చాలా బాధాకరమైన విషయము వెలుగులోకి వచ్చింది. నాకు తెలిసిన వెంటనే నేను బోధన్ జిల్లా ఆసుపత్రికి వచ్చి చూడగా సంవత్సరాల తరబడి ఉన్న యాప చెట్టును నిర్లక్ష్యంగా చాలా దా కోసి పారేశారు. ఇది చాలా బాధాకరమైన విషయము. ఇంత పెద్ద చెట్టు పెరగాలంటే యాభై అరవై సంవత్సరాలు కావాలా? అంత పెద్ద చెట్టును నిర్లక్ష్యంగా ఎలాంటి గోసలు ఇంత కూడా మమకారం లేకుండా చెట్టును కోయడం అంటే చాలా బాధాకరమైన విషయం. ఆ యాప చెట్టు వల్ల ఆక్సిజన్ ఫెసిలిటీ బాగుంటుంది. ఎంత పెద్ద చెట్టు అంటే ఇక్కడికి వచ్చిన ప్రతి రోగి అటెండర్లు ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకునేవారు. ఆ చెట్టు కింద పోస్ట్ మార్టం ముంగట రూమ్ కూడా ఉంది. ఆ పోస్ట్ మార్టం వచ్చిన వాళ్ళ బంధువులు కానీ చని శవ శవంతో వచ్చిన బంధువులు ఇక్కడ కూర్చొని ఎండకు నీడ దొరికే విధంగా ఈ పెద్ద చెట్టు ఉండేది. ఇక్కడ చుట్టుపక్కల అన్ని సెక్షన్స్లో ఏవైతే పేషెంట్ అటెండర్స్ ఉంటారో ఇక్కడికి వచ్చి వాళ్ళు విశ్రాంతి తీసుకుంటుండే. యాప చెట్టు కింద ఎండాకాలంలో ఇంకా చాలా బాగుండేది. అంత మంచి చెట్టుని ఇక్కడ అధికారులు కోసిపారడం చాలా బాధాకరమైన విషయము. గత ఎన్నో సంవత్సరాల నుండి మేము వినతి పత్రం అందజేస్తున్నాము. ఈ హాస్పిటల్లో కోనోకార్పస్ చెట్లు ఒక వందల తరబడి నాటారు, అవి తీయండి, వాటి వల్ల అస్తమా వస్తుంది, చర్మ వ్యాధులు వస్తున్నాయి, ఇబ్బంది పడుతున్నారు, అలాంటి చెట్లను తీసేయండి అని చెప్తే తీయకుండా ఉంచాల్సిన చెట్లను తీసేయడం చాలా బాధాకరం. బోధన్ ఏరియా హాస్పిటల్ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉంటారో, హోల్ అండ్ సోల్ సుప్రీం ఉంటారో వాళ్ళు సూపరింటెండెంట్ గారు ఉంటారు. మరి సూపరింటెండెంట్ గారు దీనికి వెంటనే బాధ్యత వహించాలా? వీళ్ళు ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళని మేము అడిగితే వాళ్ళు చెప్తున్నారు మేము వచ్చి చూసి కొమ్మలు కొట్టమన్నాం కానీ చెట్టు కొట్టమని లేదు అంటున్నారు. వీటిపై వెంటనే చర్యలు తీసుకోవాలా? ఎవరైతే ఇలాంటి దారుణానికి పాల్పడ్డారో వాళ్ళపై కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. జిల్లా అధికారి, డిస్టిక్ కలెక్టర్ గారు, బోధన్ సబ్ కలెక్టర్ గారు, యాప చెట్టు ఎవరైతే కోశారో ఎవరు దీనిపై వెంటనే ఎంక్వైరీ పెట్టి ఎందుకు కోశారు, ఎవరి వల్ల కోశారు, దీన్ని కోయడం వల్ల ఎవరికి లాభం అని దీనిపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు బోధన్ గవర్నమెంట్ హాస్పిటల్లో గత రెండు రోజుల క్రితం, గత నలభై యాభై సంవత్సరాల క్రితం నుంచి ఉన్నటువంటి వేప చెట్టుని మరి ఏ కారణంగా కొట్టేయడం జరిగిందో అర్థం కాని పరిస్థితి. మరి ఈ చెట్టు కింద చాలా మంది సేద తీర్చుకునే వాళ్ళు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కానీ చాలామంది ఈ చెట్టు కింద వచ్చి కూర్చొని సేద తీర్చుకునేవాళ్ళు. మరి ఎవరి కోసం ఈ చెట్టు నరికివేయడం జరిగిందో నాకు అర్థం కావడం లేదు. మరి దీనిపైన సూపరింటెండెంట్ గారు మరియు డిఎంఓ గారు మరి ఎందుకు స్పందించలేదు? ఈరోజు చూడండి, గవర్నమెంట్ చెప్తా ఉంది ప్రతి ఒక్క ఇంటికాడ ఒక చెట్టు పెట్టండి అని. మరి వీళ్ళు మంచిగున్న చెట్టుని కొట్టేయడం వల్ల ఇప్పుడు అక్కడ అంబులెన్స్ ఉంది, అక్కడ రోడ్డు పైన, అది ఎండలో ఉంది, ఇక్కడ నీడ ఇక్కడ నీడ లేకుండా చేసిళ్ళు. అక్కడ వేరే చెట్లు ఉన్నాయి, అవి అవి పనికిరాని చెట్లను తీసేయకుండా పనికొచ్చే చెట్టును తీసేసిళ్ళు వీళ్ళు. ఇది ఎవరి కోసం? గవర్నమెంట్ హాస్పిటల్లో వీళ్ళు చేస్తున్నటువంటి పనులకు ప్రజలందరూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. నేను కూడా ఇట్లాంటి పనులకు నేను ఈ గవర్నమెంట్ సూపరింటెండెంట్ గారికి వివరణ కోరుతున్నాను. దీనిపైన సమగ్ర విచారణ చేయాలని సంబంధిత కలెక్టర్ గారిని మళ్ళా సబ్ కలెక్టర్ గారిని చర్య తీసుకోవాలని కోరుతున్నాను.